ఆదిత్యలో విద్యాసంస్థల ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు.
రాజమహేంద్రవరం ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాల, పీజీ డిగ్రీ కళాశాల సంయుక్త ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పంతం కొండలరావు, రాజమండ్రి ఆదిత్య విద్యా సంస్థల director S P Gangireddy, principal S K N Rehman, Chandrasekhar, Ramakrishna, vice principal ఆనంద్లు, తెలుగుదేశం party మహిళా అధ్యక్షురాలు కోసూరి చండీప్రియ వేదికపై ఉండగా ఆదిత్య విద్యార్థినులు ఎంతో హుషారుగా సందడి చేశారు. అందమైన రంగవల్లులను తీర్చిదిద్ది చక్కని నృత్యాలు, పాటలతో అలరించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రిన్సిపల్ ఎస్కేఎస్ రెహమాన్ మాట్లాడుతూ తమ కళాశాల విద్యార్థులు తొంభై ఆరు శాతం ఉత్తీర్ణత సాధించారన్నారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లోనే కాక సాంస్కృతిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొని ఇటీవల జరిగిన న్యాక్ టీం వారి ప్రశంసలు కూడా పొందారని వివరించారు.
ఆన్ that మనము హండ్రెడ్ పర్సెంట్ ఏమైతే పెర్ఫామ్ చేసామో, ఏమైతే అచీవ్మెంట్స్ మనం చూపించి మనల్ని వాళ్ళని ఒప్పించి ఏ ప్లస్ ప్లస్ మార్క్స్ రప్పించుకున్నామో, అవే మార్క్స్ అగైన్ మళ్ళీ ఈ యొక్క రీవిజిట్లో మనం పెర్ఫామ్ చేసి అదే ఏ ప్లస్ ప్లస్ అనే గ్రేడ్ని మనం అలాగే ఉంచుకోవడానికి ప్రయత్నంలో హండ్రెడ్ పర్సెంట్ మీ సహకారం no doubt at all.
Director S P Gangireddy మాట్లాడుతూ ఆదిత్య కళాశాల స్థాపించిన దగ్గర నుండి తమ విద్యార్థులు ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలలో అత్యధికంగా జీతాలు తెచ్చుకుని ప్రపంచ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారని చెప్పారు.
డిగ్రీతో రెండు వేలు పదివేలు జీతం వస్తే చాలా గొప్ప అనుకునే రోజుల నుంచి ఇవాళ మరి వార్షికంగా మినిమం మూడు లక్షల నుంచి ఇరవై ఆరు లక్షల వరకు శాలరీ సంపాదిస్తూ ఉద్యోగాలు సంపాదిస్తున్నాం అంటే అది మీ యొక్క.
ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ అనతి కాలంలోనే తక్ష స్కూల్ సాధించిన విజయం చూసి తాను ఆశ్చర్యపోయానని అన్నారు.
వేలాదిగా మంది ఇక్కడికి తరలి వస్తా ఉన్నారు. పల్లికి పోదాం చలో చలో అనుకుంటూ సొంత గ్రామానికి, సొంత నగరానికి వస్తా ఉన్నారు. అంటే పండగ వచ్చిన వెంటనే మనకి గుర్తొచ్చేది మన పుట్టిన ఊరు, మన పెరిగిన ఊరు, మన పుట్టిన నేల, మన పెరిగిన ఊరు. మిమ్మల్ని కూడా నేను కోరేది ఏంటంటే ఈ ప్రేమ అనురాగం మనం విడదీని బంధాలు ఇవి. మీకు ఎప్పుడు కూడా ఎంత ఉన్నతమైన స్థానానికి వెళ్ళినా, ఈ రోజున చాలా మందికి ఉద్యోగాలు వస్తూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. అంటే ఒక డిగ్రీ కాలేజ్లో అభినంటేనే ఉద్యోగాలు రావడం నాకు తెలిసి ఆదిత్య ఇన్స్టిట్యూట్కి దక్కిన మెరుగైన గౌరవం నేను మరి ఏ ఇన్స్టిట్యూట్లో కూడా చూడలే, ఆదిత్యలోనే చూస్తా ఉన్నాను. ఎప్పుడు చూసినా ఇంతమందికి ప్లేస్మెంట్స్ వచ్చినాయి, ఇవి అవి వచ్చినాయి అని చెప్తా ఉన్నారు. వచ్చిన తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళినా మీ పుట్టిన ఊరు, పెరిగిన ఊరు, విద్య అందించిన ఉపాధ్యాయుల్ని మరవవద్దు.
అవి జీవితం.
పంతం కొండలరావు మాట్లాడుతూ ఏ విషయంలోనైనా సరే, ఉద్యోగాలైనా, విద్యలో అయినా, సేవా కార్యక్రమాల్లో అయినా, జీవకారుణ్యంలో అయినా ఆదిత్య విద్యార్థులు ముందుంటారని, దానికి డైరెక్టర్ ఎస్పి గంగిరెడ్డి, అధినేత నల్లమిల్లి శేషారెడ్డి కారణమని తెలిపారు. ఆదిత్య ఉద్యోగ అవకాశాలు, లాభాలు గురించి వేదికపై ఉన్న వాళ్ళందరూ చెప్పారని, ఒక్క ముఖ్య విషయం ఉన్నదని, డెబ్బై శాతం వీళ్ళు విజయాలైతే అందులో ముప్పై శాతం డాక్టర్ Gvs Nageswararao చేపట్టిన ఎన్ఎస్ఎస్ కార్యక్రమాలని, దానికి సోదరి డాక్టర్ బిహెచ్వి రమాదేవి కూడా తోడుగా ఉండడం సంతోషకరమని ఈ సందర్భంగా తెలియజేశారు. విద్యార్థులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. మహిళా అధ్యక్షురాలు కోసూరి చండీప్రియ మాట్లాడుతూ వేదికపై ఉన్న అతిథులకు, వేదిక ఎదురుగా ఉన్న అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి, చిన్నారులకు తమ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.